రైట్, జగ్గయ్యపేట సిమెంట్ ఫ్యాక్టరీలో పేలుడు ఘటనకు సంబంధించిన బ్రేకింగ్ ముందుగా చూద్దాము. గాయపడ్డ వారిలో ఆరుగురు పరిస్థితి చాలా సీరియస్ గా ఉంది. ఆంధ్ర మణిపాల్ ఆసుపత్రుల్లో క్షతగాత్రులకు ట్రీట్మెంట్ ఇస్తున్నారు. వాళ్ళని పరామర్శించారు కలెక్టర్ అండ్ సిపి. ఘటనపై ప్రభుత్వం సీరియస్ గా ఉంది, బాధ్యులపై చర్యలుంటాయని సిపి రామకృష్ణ అంటున్నారు. బాయిలర్ పేలిన ఘటనపై సీఎం చంద్రబాబు కూడా ఆరా తీశారు. బాధితులకు అండగా నిలవాలని చంద్రబాబు ఆదేశించారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని చంద్రబాబు ఆదేశించారు. బాధితులకు కంపెనీ నుంచి పరిహారం అందేలా చూడాలన్నారు. ఘటనకు కారణాలపై సమగ్ర నివేదికతో పాటు బాధ్యులపై చర్యలు తీసుకోవాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు.
ప్రాసెస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైనా ఇక్కడ ఉన్నారా? ప్రాసెస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైనా వచ్చారు ఇక్కడ?
మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ వసంత్ అందిస్తారు.
జగ్గయ్యపేట అల్ట్రాటెక్ సిమెంట్లో జరిగినటువంటి ప్రమాదవశాత్తు జరిగినటువంటి ఘటన కారణంగా కార్మికులకు గాయాలయ్యి ఈ నేపథ్యంలో పలువురు పరిస్థితి విషమంగా ఉండటంతో విజయవాడకు తరలించారు. ప్రస్తుతం ఆ బాధితుల మొత్తాన్ని కూడా నగర పోలీస్ కమిషనర్ పిహెచ్డి రామకృష్ణ పరామర్శించి ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. సార్, ఏంటి ఎలా ఉంది బాధితులకు సంబంధించి ఎటువంటి వైద్యం అందిస్తూ ఉన్నారు? ఘటనపైన కేసు ఏమైనా నమోదు చేసి విచారణ చేయబోతున్నారు?
మొత్తం 16 మంది ఇంజరీ అయ్యారండి. ఇందులో 8 మెంబర్స్ ఇక్కడ ఆంధ్ర హాస్పిటల్లోను, 8 మెంబర్స్ మణిపాల్ హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరిగింది. ఇందులో కొంతమందికి బర్న్స్ కొంచెం ఎక్కువ ఉన్నాయి. ఒక 5-6 మెంబర్స్కి కొంచెం పరిస్థితి 70% ప్లస్ బర్న్స్ అయినాయి. సో ట్రీట్మెంట్ అయితే బాగా నడుస్తుంది ఆంధ్ర హాస్పిటల్ కానీ మణిపాల్ హాస్పిటల్ కానీ బాగా అవుతుంది. గవర్నమెంట్ నుంచి కూడా సీరియస్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఇష్యూ సీరియస్గా తీసుకోండి, తొందరగా మ్యాక్సిమం హెల్ప్ చేయండి విక్టిమ్స్ అందరికీ అన్నది. ఈవినింగ్ కల్లా అంతా జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి ఉన్నాయి.
ఈ 16 మంది ఎక్కడెక్కడ వాళ్ళు సార్? ఇతర రాష్ట్రాలకు చెందిన వాళ్ళ, ఇక్కడికి చెందిన వాళ్ళ, వారి వివరాలు ఏమైనా ఉన్నాయా? వారి పరిస్థితి ఎలా ఉంది?
ఇక్కడ బోదరాడ విలేజ్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు ఎక్కువ మంది. అట్లాగే ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఒక 4-5 మెంబర్స్ ఉన్నారు. సో ఇందులో ఇప్పుడు ఆంధ్ర హాస్పిటల్ తీసుకుంటే ఒక ఇద్దరికి 90% బర్న్స్ ఒకరికి, 70% బర్న్స్ ఒకటి ఇట్లా ఉన్నాయి. అలాగే మణిపాల్ హాస్పిటల్ కూడా సిమిలర్ సిచ్యువేషన్, ఒక ఇద్దరు ముగ్గురికి కొంచెం హై బర్న్స్ ఉన్నాయి. మన doctors are trying their best, maximum cure అయిపోతుందని అనుకుంటున్నాము.
సార్, ఇప్పుడు ఈ ప్రమాదానికి సంబంధించిన నిర్లక్ష్యం ఉన్నట్లు ఏమైనా మీరు ప్రాథమికంగా గుర్తించారా? వారిపైన ఎటువంటి చర్యలు తీసుకోకపోతే ఇందులో కార్మిక శాఖకు సంబంధించి కానీ లేకపోతే ఇండస్ట్రీస్ ఇన్స్పెక్షన్స్ టీమ్ కూడా ఉండవలసి ఉంది. సో అటువంటి వాళ్ళు చెప్తుంది ఏంటంటే చాలా రోజులుగా అక్కడ లీక్ అవుతుందని మేము చెప్తున్నాం, అయినప్పుడు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించాలని కూడా ఆరోపిస్తూ ఉన్నారు. దీనిపైన కూడా నేను విచారణ జరుపుతున్నాను.
ఈ తప్పకుండా అండి, షార్ట్లీ కేసు రిపోర్ట్ చేసి పూర్తిగా దర్యాప్తు చేయబట్టి విషయం ఉంటుందండి.
Okay sir, thank you.
Thank you.
ప్రస్తుతం బాధితులకి సంబంధించి చికిత్స కొనసాగుతోంది. ఎవరైనా నిర్లక్ష్యం ప్రదర్శిస్తున్నట్టు తెలిస్తే కనుక వారిపైన చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఇప్పటికే ప్రభుత్వం ఈ ఘటనకు సంబంధించి సీరియస్గా స్పందించింది, విచారణ జరుగుతోంది. బాధితులకు సంబంధించి చికిత్స అందించేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామంటూ కూడా ఇటు నగర పోలీస్ కమిషనర్ పిహెచ్డి రామకృష్ణ అయితే చెప్తున్నారు. 8 మందిని ఇటు విజయవాడలో ఉన్నటువంటి ఆంధ్ర హాస్పిటల్, మరొక 8 మందిని తాడేపల్లిలో ఉన్నటువంటి మణిపాల్ ఆసుపత్రి తరలించి చికిత్స అందిస్తున్నట్టుగా అయితే చెప్తున్నారు. ప్రస్తుతం బాధితులకు సంబంధించి పరిస్థితి విషమంగా ఉన్నట్లయితే మనకి తెలుస్తుంది. కెమెరా పర్సన్ ఆంజనేయులతో వసంత్.